రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకుని త్రాగునీటి సమస్య లేకుండా గ్రామ పంచాయతీల్లో అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు తెలియజేశారు. శుక్రవారం ఆయన పినపాక మండలంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ విజయకృష్ణతో కలిసి చేగర్శాల, జానంపేట, దుగినపల్లి గ్రామ పంచాయతీల్లో తాగునీటి సమస్యను పరిశీలించారు. అనంతరం గ్రామస్తుల్ని అడిగి సమస్యలు తెలుసుకున్నారు. దుగినపల్లి పంచాయతీలో బ్రిడ్జి గుంపు ప్రాంతంలో సమస్యలు తెలుసుకుని బ్రిడ్జి ప్రాంతంలో మరమ్మతులు, తాగునీటి సమస్య, వీధి లైట్లు, హైస్కూల్ బజార్లో డ్రైనేజీ తాగునీటి సమస్యలు పరిశీలించారు. రెడ్డిగూడెం తదితర ప్రాంతాన్ని పరిశీలించారు. జానంపేట గ్రామ పంచాయతీలో శ్మశాన వాటికకు వెళ్లే రహదారి నిర్మించాలని స్థానికులు కోరడంతో ఆ ప్రదేశాన్ని పరిశీలించారు. పాఠశాలలో సైతం తాగునీటికి ఇబ్బంది లేకుండా బోర్లు మరమ్మతులు చేస్తున్నామని తెలిపారు. ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో సెక్రటరీలు వేసవి దృష్టిలో ఉంచుకుని త్రాగునీటి సమస్యపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట స్థానిక సెక్రటరీలు అనుష, నాగిని, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
దుగినేపల్లి బీసీ కాలనీలో మిషన్ భగీరథ పైప్ లైన్ వేశారు, కానీ వీళ్ళకి ప్రతి ఇంటికి కూడా వాటర్ రావట్లేదు అనే సమస్య నా దృష్టికి వచ్చింది.
అసలు పైప్ లైన్ కనెక్షన్ లేదు.
అయితే నేను ఎంక్వైరీ చేస్తే మా ఆర్డబ్ల్యూఎస్ ఏ గారిని కూడా తీసుకొచ్చాను, విజయకృష్ణ గారిని. వారు తీసుకుంటే వీరు వీరి డ్యూటీ వీరు చేశారు, పైప్ లైన్ అయితే కంప్లీట్ చేశారు, కానీ మెయిన్ లైన్ నుంచి పైప్ లైన్కి కనెక్షన్ లేదనేది తెలిసింది. దానికి ఇక్కడ విలేజర్స్తో ఎంక్వైరీ చేస్తున్నానండి. అది ఎందుకు ఇవ్వలేదు, ట్యాంకు దూరంగా ఉండటం వలన వీళ్ళకి ఇవ్వట్లేదు, వాటర్ అందట్లేదు అనేది తెలిసింది.
ముందు చెప్పాలి.
దాన్ని తెలుసుకొని దానికి ప్రత్యామ్నాయంగా అవసరమైతే ఒక బోర్ అవసరం ఉంటే బోర్ డ్రిల్ చేసి వీళ్ళకి వాటర్ ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేసి ఈ వన్ వీక్లో వీళ్ళకైతే వాటర్ ఖచ్చితంగా నేను ఏర్పాటు చేస్తాను మా గ్రామ పంచాయతీ నుంచి.
ఇప్పుడు ఇక్కడ.